హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ బీన్స్ తాలింపు అండి. ఇది అన్నం లేక సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పప్పు అన్నం లేక కానీ, పప్పురసం అన్నం లేక కానీ, లేదా చపాతీ లేకైనా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బీన్స్ని బాగా వాష్ చేసేసుకొని ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2-3 స్పూన్ల పల్లీలు వేసుకోండి. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. తర్వాత కారం తగ్గట్టుగా ఒక 4-5 ఎండుమిర్చి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. చేసేసుకొని అవి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, అప్పుడు బాగా వేగుతాయండి. వేగిన తర్వాత దించేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవడమే. తర్వాత ఈ ఫ్రై కోసము ఇంకో తాలింపుకి కోసం అండి ఇంకో గిన్నె పెట్టేసేసుకోండి. స్టవ్ పైన పెట్టేసేసుకొని అందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఒక 2 స్పూన్లు మినపప్పు కూడా బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయినాక అందులో ఉల్లిపాయలు వేసుకోండి. ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసి వేసేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని కచ్చపచ్చ దంచుకొని కాస్త కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. మనకి ఉద్దిపప్పు పండు కింద నలుగుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిపోయాక మనం కట్ చేసేసుకున్నాం కదా చిన్నగా బీన్స్, అవి వేసేసుకోండి. వేసుకొని ఫ్రై చేయాలండి బాగా. అవి కాస్త నూనెలో వేగే వరకు, అంటే ఒక 2 నిమిషాలు అలా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. తగిన సాల్ట్ కూడా వేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు తీసేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక వాటర్ కూడా స్ప్రింకిల్ చేసుకోవాలండి, ఎక్కువ పోయకూడదు, మరి అది కర్రీ లాగా అయిపోతుంది. బీన్స్ కొంచెం లేట్ పడుతుంది కదా ఫ్రై అయ్యాక, అందుకే అవి కుక్ కావాలంటే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేయండి. స్ప్రింకిల్ చేసి మూత పెట్టేసి మనం ఇవన్నీ వేయించుకున్నవన్నీ పొడి చేసేసుకున్నామండి. పొడి చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇవి ఫ్రై అయ్యాయో లేవో చూసుకోవాలండి. కొంచెం కుక్ అయిందంటే కొంచెం పట్టుకొని చూసుకోండి, లేదంటే పీచు పీచు ఉంటాయండి. తర్వాత కాస్త పసుపు వేసేసుకొని ఫ్రై అయ్యే వరకు మూత పెట్టుకోవాలి, అప్పుడప్పుడు తిప్పుతూ, లేదంటే మాడిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, అవి బాగా ఫ్రై అయిపోయాయి. బాగా కుక్ అయింది అని తెలుసుకున్న తర్వాతనే మనం ఈ పొడి వేసుకోవాలి. పల్లీలు, కొబ్బరి పొడి వేసేసుకొని ఒక 2 నిమిషాలు అలా తిప్పేసేసి కరకరలాడుతూ భలే ఉంటాయండి ఉద్దిపప్పు తగులుతూ. చూడండి, పప్పు అన్నం లేదంటే రసం అన్నం వేసుకొని నంచుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.